హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. ఫేస్ అంతా అసలు బ్లాక్ వచ్చేసి డస్ట్ ఎక్కువ అయిపోయింది. ఒక ప్యాక్ వేసుకుందామని ట్రై చేస్తున్నా. ముల్తాన్ మట్టి రోజ్ వాటర్ ఒక బౌల్ తీసుకొని బ్రష్ తీసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీ అందరూ. రోజ్ వాటర్స్ మొత్తం స్ప్రే చేసుకోండి, ఫేస్కి అప్లై చేసుకోండి. మంచిగా అప్లై చేస్తే ఏమైనా ఉన్నా పోతుంది మొత్తం ఫేస్ మీద బ్లాక్ అంతా. వర్క్కి వెళ్ళే వాళ్ళైతే ఇలా ఎవ్రీడే ట్రై చేయండి ఒకసారి. డస్ట్ పడుతుంది వర్క్ వెళ్తే. చూడండి ఒకసారి రోజ్ వాటర్ పూసుకుంటే ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి డ్రై ఇలా ట్రై చేయండి. రోజ్ వాటర్ అని తీసుకోండి. ముల్తాన్ మట్టి పౌడర్ తెలుసు కదా మీకు, ముల్తాన్ మట్టి పౌడర్ ఉంటుంది ప్యాకింగ్. రెండు మిక్సింగ్ చేసుకుని ఒక బౌల్లో కలుపుకోండి. బౌల్ తీసుకున్నాను నేను, ముల్తాన్ మట్టి వేసుకుంటున్నా. దీన్ని ముల్తాన్ మట్టి అంటారు, ముల్తానీ పౌడరు. రోజ్ వాటర్ వేసుకొని మిక్సింగ్ చేసుకోండి. మంచిగా సాఫ్ట్గా వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి. నేను వీడియో ఒకదాన్నే తీసుకుంటున్నా, అందుకే నాకు చేత కావట్లేదు, ఏదో అలా తీస్తున్నా వీడియో. ఇలా ఒకసారి బాగా మెత్తగా స్మూత్గా వచ్చేటట్టు చూడండి ఆ క్రీము ఎలా వస్తుందో. ఎవ్రీడే ఫేస్కి రోజ్ వాటర్ స్ప్రే చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుందో. మీరు కూడా ట్రై చేయండి ఇలా. చూడండి ఎలా అయిందో క్రీము. అలాగే ఒక 5 మినిట్స్ అలా అలా కలిపిస్తే మిక్సింగ్ చేస్తూ ఉంటే మంచిగా ఉంటుంది. కొంచెం నాన పడ్డాక ఒక 2 మినిట్స్ పక్కన పెట్టి నాన పడ్డాక ఫేస్కి అప్లై చేసుకోండి. బ్రష్తో అప్లై చేసుకుంటే మంచిగా వస్తుంది, ఫేస్కి బాగా మంచిగా ఉంటుంది. మొత్తం ఇలా అప్లై చేసుకోండి ఒకసారి. నా భాష ఏదో వింతగా ఉంది కదా, నాకు వాయిస్ మాట్లాడడం చేత కాదు, అందుకే ఇలా ఉంది వింతగా. చూడండి ఎంత బాగుందో. 5 మినిట్స్ ఆరబెట్టుకోండి, పూర్తిగా ఆరిపోతుంది. చూడండి కొంచెం కొంచెం ఆరిపోతుంది. ఫేస్ అంతా చూడండి ఎలా ఉందో. నడుచుకోబాకండి నన్ను చూసి.
5 మినిట్స్ అలా ఉంటే ఆరిపోతుంది. చూడండి ఎలా ఉంటుందో. ఒక బౌల్లో వాటర్ అయినా క్లాత్ తీసుకోండి, కర్చీఫ్ క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఆరిపోయింది చూడండి ఎలా ఉందో ఫేస్ మొత్తం. చూడండి ఎలా అయిపోయిందో, సాఫ్ట్గా ఉంది కదా. చూడండి చేతికి కూడా అంటట్లేదు.